BRS party బీజేపీలోకి విలీనమవుతుంది. ఎస్, 100% పక్కా సమాచారంతో అని చెప్పి సోషల్ మీడియాలో ప్రస్తుతం వార్తలు వస్తున్నాయి. అయితే ఒక్క ఓటమితో తట్టాబుట్టా సర్దుకొని వెళ్ళే రకమా కేసీఆర్? 13 ఏళ్లు ఉద్యమాన్ని నడిపిన కేసీఆర్ ప్రతిపక్షంలో 5 ఏళ్ల పాటు పార్టీని నడపలేరా? మరి కేసీఆర్ పార్టీ విలీనం చేస్తామంటే ఎలా నమ్మేది అని చాలామంది అడుగుతున్నారు. ఆ డౌట్ ఉన్నవారందరికీ ఇదే మా సమాధానం. అసలు పార్టీలు ఇంకొక పార్టీలో ఎందుకు విలీనం చేస్తారు? కేసీఆర్ తమ పార్టీని ఎందుకు విలీనం చేయాలి, ఎందుకు చేయకూడదో మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. ఫస్ట్, ఏదైనా పార్టీ ఇంకొక పార్టీలో ఎందుకు విలీనం చేస్తారు అంటే, నెంబర్ 1, అధికారంలోకి ఇక రాము, ప్రధాన ప్రతిపక్షంగాను జనాలు మనల్ని చూడట్లేదు, ఇంకెన్నాళ్ళు ఈ ప్రతిపక్షంలోనే పార్టీని నడపాలి, డబ్బులా లేవు అనుకున్నప్పుడు పార్టీని విలీనం చేస్తారు. ఇక నెంబర్ 2, పార్టీకి నాయకత్వం లేనప్పుడు. ఒక లీడర్ చరిష్మాతోనే ఒక పార్టీ ఎదిగింది అనుకోండి, ఆ లీడర్ చనిపోయినా లేదా వయసు అయిపోయినా ఇక పార్టీ నడపలేము అంటూ దానిని విలీనం చేస్తుంటారు. ఇక నెంబర్ 3, కేసులు. పెద్ద పెద్ద కుంభకోణాల్లో ఇరుక్కున్నప్పుడు సెంట్రల్లో పవర్లో ఉండే పార్టీలో మన పార్టీని విలీనం చేస్తే సిబిఐ, ఈడీ కేసుల నుంచి తప్పించుకోవచ్చు అనుకున్నప్పుడు కూడా విలీనం చేస్తుంటారు. భారతదేశ రాజకీయ చరిత్ర చూస్తే మెయిన్గా ఈ 3 అంశాల వల్లే విలీనాలు జరుగుతున్నాయి. మరి ఈ 3 అంశాలు కేసీఆర్ను ప్రభావితం చేస్తున్నాయా లేదా అన్నది ఇప్పుడు మాట్లాడుకుందాం. నెంబర్ 1, అధికారం రాదనే భయం. కేసీఆర్కు ఈ భయం ఉందా అంటే లేదనే చెప్పాలి. ఎందుకంటే ఇప్పుడు ప్రధాన ప్రతిపక్షంలో ఉంది బీఆర్ఎస్ పార్టీయే. దాదాపు 37%కి పైగా ఓట్ షేర్ సాధించింది అసెంబ్లీ ఎన్నికల్లో. పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్కు ప్రత్యామ్నాయంగా bjp 8 సీట్లతో నిలబడింది. కానీ ఆ bjp పార్టీకి అసెంబ్లీ ఎన్నికల్లో అంతగా పట్టు లేదు. ఇంకొకటి, కేసీఆర్పై కోపంతో ప్రజలు అధికారం నుంచి దించేశారు తప్ప మాకు రేవంత్ రెడ్డే కావాలి అన్న ప్రేమతో అయితే కాదు. ఎందుకింత బలంగా చెప్తున్నా అంటే, ఒకవేళ కాంగ్రెస్ గెలిస్తే రేవంత్ రెడ్డే సీఎం అవుతారో లేదో కూడా జనాలకు తెలీదు ఎన్నికల ముందు. సో రేవంత్ రెడ్డి ప్రభుత్వంపై వ్యతిరేకత గనుక వస్తే 2028 ఎన్నికల్లో బీఆర్ఎస్కు అధికారం వచ్చే ఛాన్సులు ఎక్కువగా ఉన్నాయి. మరి అధికారం కళ్ళ ముందు కనిపిస్తున్నప్పుడు విలీనం ఎందుకు చేయాలి? నెంబర్ 2, నాయకత్వం లేకపోవడం. ఈ సమస్య బీఆర్ఎస్కు ఉందా అంటే లేదనే చెప్పాలి. ఎందుకంటే కేసీఆర్కి ఏమైనా వయసు అయిపోయిందా? మాస్ పీపుల్ని అడ్రస్ చేయడంలో పస తగ్గిందా అంటే అదేం లేదే.
kcr మళ్ళీ మైక్ పట్టి రోడ్లపైకి వస్తే ఆయనకుండే క్రేజ్ ఆయనదే. ఇంకో 10 ఏళ్ళు ఆయన యాక్టివ్ పాలిటిక్స్లో ఉండగలరు. సరే పోనీ మీరు అనుకున్నట్లే కేసీఆర్కు వయసు అయిపోయింది అనుకుందాం. కానీ భవిష్యత్ లీడర్లుగా ఒకరు కాదు ఇద్దరున్నారు ఆ పార్టీలో. ఒకటి హరీష్ రావు, ఇంకొకటి కేటీఆర్లు. ఆల్రెడీ వీరేంటో ప్రూవ్ చేసుకున్నారు. వారి సత్తా అందరికీ తెలుసు. ఇద్దరు కలిసి పార్టీని నడిపి అధికారంలోకి తీసుకురాగల సమర్థులు కూడా, ఇందులో నో డౌట్. సో బలమైన నాయకత్వం కూడా కళ్ళ ముందర ఉండగా ఇంకో పార్టీలో విలీనం ఎందుకు చేయాలి? నెంబర్ 3, కేసుల భయమా? కేసీఆర్కి అయితే ఇప్పటి వరకు ఆయన పైన ఒక్క అవినీతి కేసు కూడా నమోదు కాలేదు. కేసీఆర్ పైనే కాదు, హరీష్ రావు, కేటీఆర్లపై కూడా కేసులు నమోదు కాలేదు. ఒకవేళ నమోదైనా బెయిల్ తెచ్చుకోవచ్చు, అంతే తప్ప మొత్తానికి మొత్తం జైలులో ఉండేంత కేసులైతే ప్రస్తుతానికి వీరిపై లేవు. మరి ఏ కేసులు లేనప్పుడు బీజేపీకి ఎందుకు భయపడాలి, ఎందుకు తలొగ్గాలి చెప్పండి? లాలూ ప్రసాద్ యాదవ్ కూడా పార్టీని నడపట్లేదా ఆయన జైల్లో ఉన్నప్పటికీ? వైఎస్ జగన్మోహన్ రెడ్డి నడపట్లేదా? ఇలా చెప్పుకుంటూ పోతే ఎందరో పెద్ద పెద్ద కేసుల్లో ఇరుక్కున్నప్పటికీ జనబలంతో ముందుకు సాగుతున్నారు కదా అనే ప్రశ్న ఇప్పుడు వ్యక్తమవుతుంది. అరే కవితపై కేసు ఉంది కదా అని అనుకోవచ్చు, కానీ ప్రస్తుతం అది జనాల్లో బీఆర్ఎస్పై నమ్మకాన్ని పూర్తిగా పోగొట్టేంతలా అయితే కనిపించట్లేదు. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో అరవింద్ కేజ్రీవాల్ కూడా అరెస్టు కావడంతో ఇది రాజకీయ ప్రేరేపిత కేసుగానే జనం చూస్తున్నారు తప్ప కవిత ఏదో పెద్ద తప్పు చేశారు, కేసీఆర్ పార్టీ ఇక సమాజంలో ఉండకూడదు అనే ఫీలింగ్లో అయితే జనాలు కనిపించడం లేదు. సింపుల్గా చెప్పాలంటే కవిత కేసు వల్లే బీఆర్ఎస్కు ఓటేయాలా వద్దా అన్నంత సీరియస్గా అయితే ఈ ఇష్యూను జనాలు కానీ అటు కార్యకర్తలు కానీ పరిగణించడం లేదు. ఇక పార్టీని నడపడానికి డబ్బులు లేవా అంటే ఒక ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే 2001 నుంచి 2014 వరకు పార్టీనే కాదు ఉద్యమాన్ని కూడా ముందుండి నడిపించారు కేసీఆర్. ఆ అనుభవం, ఆ ధైర్యం చాలదా ఇప్పుడు పార్టీని నడపడానికి? అందులోనూ 10 ఏళ్ళు అధికారంలో ఉన్నారు. ఎలక్ట్రోల్ బాండ్ల ద్వారా అధికారికంగానే కొన్ని వందల కోట్ల విరాళాలు వచ్చాయి బీఆర్ఎస్ పార్టీకి. అవి చాలు కదా పార్టీని నడపడానికి, మరి విలీనం ఎందుకని ఇక్కడ రాజకీయ విశ్లేషకులు ప్రశ్నిస్తున్నారు. సో ఓవరాల్గా ఇవన్నీ లెక్కలేస్తే బీఆర్ఎస్ పార్టీని విలీనం చేయడానికి కేసీఆర్ వద్ద ప్రాపర్ రీజనే లేదని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఇలాంటప్పుడు బీజేపీలో బీఆర్ఎస్ విలీనం అన్న ప్రస్తావన అనవసరం కదా అని చెప్పేసి బీఆర్ఎస్కు చెందిన ముఖ్య నేతలు కూడా అంటున్నారు. చంద్రబాబు నాయుడు, రాజశేఖర్ రెడ్డిల పీక్ టైంలోనే ప్రతిపక్షంలో నిట్టారుగా నిలబడ్డారు కేసీఆర్. ఇప్పుడు కూడా అదే చేస్తారు. ఎస్, అధికారం కోల్పోయినప్పుడు సాధారణంగానే పవర్లో వీక్ అవుతాం, కాస్త సైలెంట్ కూడా అవుతాం తప్ప ఒక్క ఓటమితో కేసీఆర్ టీఆర్ఎస్ అనే చరిత్ర లేకుండా పోతుంది అనుకోవడం అవివేకమే అవుతుంది అని చెప్పేసి బీఆర్ఎస్ ముఖ్య నేతలు అంటున్నారు.
ఇదండి ముచ్చట. ఇదంతా విన్న తర్వాత మీకేమనిపిస్తుంది? బీఆర్ఎస్ పార్టీ బీజేపీలో విలీనం చేయడం సాధ్యమవుతుందా కాదా అన్న మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.